అన్నపూర్ణ స్టూడియో దారిటమ్మా.
తిన్నగా వెళ్ళి ఎడమవైపుకి వెళ్తే అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు.
రోజు అలితే చూపే రోజు, అందాలో హీరోలంతా కోపం వచ్చే రోజు, అది గోపురం లేదు, అవకాశం కానే కాదు, ఆ గమ్యం చేరేదాకా అది వీధేనే లేదు.
సార్ సార్
సీతమ్మకు చేయిస్తే
రే రే ఎక్కడికి ఎక్కుతున్నావు?
అదే ఎవరన్నా ఉన్నారేమో చూద్దామని.
ఉంటే బొక్కలో తోస్తారు. పద, రేపు పొద్దున్న చూసుకుందాం.
పారా, ఏదైనా లాడ్జింగ్ లో పడుకోను తప్ప.
లాడ్జింగ్ మనకి, పద చూపిస్తా.
నీలా సినిమా తీద్దాం చాలా మంది వచ్చినట్టున్నారు.
అవునవును, ఆ పక్కన ఉన్నాళ్ళు నీలాంటి.
ఒకవైపు ఉరికించు యుద్ధ భేరీలు,
ఈ హైదరాబాద్ వాళ్ళకి అప్పుడే తెల్లారిందేంట్రా బాబు.
ఒకవైపు శృంగారములు నాట్యాలు, కనులు లేవని
నీళ్ళు
నా కనులు నీవిగా. ఎన్నేనా దరిద్రుడా?
బాబు, ఇది
ఎందరో మహానుభావులు స్టూడియో ముందెందరో మహానుభావులు.
జరగండి సార్. ఎవరు? ఆ రవితేజ. రవితేజ, సట్టి సట్టి సార్, అర్థం తింటారు సార్. సార్ సార్ అరే
మదిలో నా సదాశివుడు మరువకు కన్నులు సినిమాయ్యా.
ఎక్కడికెళ్ళే, నేను నాగేశ్వరరావు ఫ్యాను.
ఉండవయ్యా.
హలో హలో, వెళ్ళాను సార్. నమస్తే సార్, మీరు భలే చేస్తారు సార్.
ఎవరు ఎవడ్రా వీడు?
హీరోరా?
చా ఊరుకోండి సార్.
మీరు ప్రేమిస్తే హీరో కాదు.
చేసా
ఏ వాడు అరవాడ్రా,
అవునా? మీరు కాదండి?
నేను కాదు సార్,
చెప్పాను కదా.
మీరెవరు?
నా పేరు సుధాకర్ సార్. నేను హీరో అవుదామని చెప్పి.
ఎవరు సార్ మీరు? మీకేమైందా?
నన్నే తోసేస్తారా? ఏమిటి గోడ దూకొచ్చినందుకు తోసేస్తారా? రే చెప్తాను రా.
మమ్మల్ని కూడా తోసారు.
అయినా పర్లేదు, పడ్డవాడెప్పుడు చెడ్డవాడు కాదు.
అది అబ్బా
ఏమిటి పడ్డవాడెప్పుడు చెడ్డవాడు కాదు, చెడ్డవాడెప్పుడు పడడు.
రెండు ఒకటే.
సార్ మీరు కవి కదా?
ఆ మీరు సినిమాల్లో పాటలు రాద్దామని వచ్చినట్టున్నారు. ఇంతకీ మన దేవుడు సార్?
శ్రీకాకుళం. మీదెవరు?
మాది పాలకొండ అండి. ఇతను వైజాగ్ నుంచి వచ్చాడు, పేరు సుధాకర్.
హీరో అవుదామని వచ్చాడు సార్.
హీరో అవుదాం అని చెప్పి స్టూడియో గేట్ల దగ్గర ఏం చేస్తున్నావయ్యా? సినిమా ఆఫీసుల చుట్టూ తిరుగుతుండాలి.
అవును సార్,
ఒక పని చెయ్యి, నాకు తెలిసిన నాలుగైదు సినిమా ఆఫీసులు ఉన్నాయి, వెళ్ళి కలు.
వీడికి అన్ని తెలుసు అనుకుంటా.
అలాగే సార్.
సార్ సార్ సార్, మా వాడు సినిమా తీద్దామని వచ్చాడు.
అంతేనా? రండి, టీ తాగుతూ మాడుకుందాం.
అలాగే వీడిని వదలొద్దురు.
కూర్చోండి. రేయ్ చిన్న, నాలుగు చాయ్ చెప్పు.
ఆ రూమ్ ఎక్కడా?
రూమ్ లేదు సార్, రాత్రంతా ఇక్కడే పడుకున్నాం.
ఏంటి ఇక్కడ?
అవును సార్.
నువ్వు విజయవాడలో ఉండపోయావా?
మౌలాలి సార్.
నీ ఇండస్ట్రీ ఇక్కడ పెట్టిన అక్కడేం చేస్తున్నాయా? హీరో అవ్వా?
అవుతాను సార్.
సార్ మీళ్ళు ఎక్కడా?
ఈ రోజుల్లో ఎవరికి కళాపోషణ లేదయ్యా.
అదేంటి?
రాత్రి మా హౌస్ ఓనర్కి రెండే రెండు కవితలు వినిపించాను అంతే. ఆమెకు జ్వరం వచ్చింది. వాళ్ళ అబ్బాయి కురచులు పట్టుకున్నాయి. మా బిడ్డలు బయటపడేసింది.
ఏది రెండు కవితలకే?
ఏం కవితలు సార్ అవి?
ఏయ్ నీ అబ్బా, హీరో వేషాలు వేసుకుని వేసుకోవచ్చుగా. ఏం కలుతారు సార్ అంటున్నావు? ఎన్నోళ్ళకి జనాలు వస్తున్నాయంట. మీరు పోనీయండి సార్ ఫస్ట్.
Hey, yeah, hey, what's up, brother? Yo, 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 yo.
ఎవరు సార్ వీళ్ళు?
మా ఫ్రెండ్స్ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నారు.
యో యో యో.
వీళ్ళు తెలుగు సరిగా రాదే.
రాత్రి వీళ్ళని కూడా అయ్యో,
నాతో పాటు గెంటేశారు. అందుకే నేను రాత్రి పద్మాలయ టౌన్ లో మంచి రూమ్ చూశాను. హౌస్ ఓనరు నలుగురు వండేస్తుంది. మేము ముగ్గురు ఉన్నాం కదా, మీ ముగ్గురులో ఒకరు మాతో జాయిన్ అవ్వచ్చు.
అలా అనకండి సార్, మీ పుణ్యం.
ఏ కుదరదురా బాబు, హౌస్ ఓనర్ పెద్ద గయ్యాలి.
Sir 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 sir
okay,
M G R cine dresses.
ఇల్లు చూపిస్తాను, ఎక్కడికి తీసుకొచ్చారండి సార్?
లోపలికి వెళ్తే మీకే అర్థమవుతుంది. కమాన్.
పదరా.
ఓహా.
ఏమయ్యా, సినిమాల్లో హీరో హీరోయిన్ అనగా ఒక యాభై అరవై మంది సంబంధం లేకుండా ఒకే రకమైన కోట్లేసి డాన్స్ చేస్తుంటారే.
ఏ డాన్సర్ డ్రెస్లా ఉన్నాయి.
ఆ ఓ యాభై ఉన్నాయా? ఓ నాలుగు ఇవ్వు.
నాలుగా?
<laughs> ఇవే ఎంత?
రోజుకు వంద అడ్వాన్స్ వెయ్యి.
ఇదిగో ఓ పాతిక రూపాయలు ఇస్తాను, అడ్జస్ట్ అయిపో. రేపు పొద్దున తీసుకొచ్చి ఇచ్చేస్తాను.
మా గురువుగారు ఒప్పుకోరాయా?
మీ గురుగారు ఉన్నట్లేరు?
లేనట్టే ఉన్నారు.
ఉన్నట్ట లేనట?
ఉన్నట్టే కానీ లేనట్టు.
ఏదోటి కానీ ఇదిగో ఈ యాభై రూపాయలు ఉంచుకుని అడ్జస్ట్ అయిపో. రేపు పొద్దున్నే బట్టలు తీసుకొచ్చి ఇచ్చేస్తానా?
మా గురువుగారు ఒప్పుకోరాయా బాబు?
ఎవడే నీ గురు వేస్ట్ ఫెలో, రోజుకు గెటప్ వేసుకుని ఊరంతా నల్ల ఆంబోతులో తిరుగుతుంటాడు వాడేగా. మీరు ఈ వేషం ఉన్నారని చూడలేదు సార్.
ఏమిరా, మీకు దుస్తులు అద్దెకు కావలెను? రాయ్, దుస్తులు వారికిమ్ము,
సార్ ఇవ్వండి.
Thanks sir.
ఇప్పుడు పైకమ్ము వాడికిమ్ము.
ఇదిగో
మరి మధ్యలో నన్ను ఎందుకు రా తిట్టావు?
మీరున్నారని తెలియక
అటు తిరుగు తిరుగు.
తిరుగు.
బిడ్డా దుర్గా, నీళ్ళ టోకెన్ ఇవ్వండి.
కొద్దిగా చట్నీ అమ్మా.
ఒక్క నిమిషం. ఏమే సుప్రజ, చట్నీ తీసుకురా. అలాగే అక్క. అక్క అక్క చట్నీ అక్కడ పెట్టవే.
డబ్బులు తీసుకోమా?
అక్క.
రండి రండి.
నువ్వు ఉండరా, నేను వస్తా.
నమస్కారం అమ్మా.
నమస్తే నమస్తే. ఓలో
నేనమ్మా, నేను వచ్చి గచ్చిసిపోయాను కదా.
ఆవు ఆవు కమర చూసిపోయినావు కాదు, నీ కమర కిరాయి కావాలి. ఆ కమర అయితే కిరాయికి ఇస్తా గానీ మళ్ళీ అడ్వాన్స్ ఏమో రెండు నెలది కట్టాలి. కమర కిరాయి ఆరు నూర్లు. కమరలు నలుగురే ఉండాలి, ఎక్కువ ఉండొద్దు. మళ్ళా ఒకటే గోల పెట్టాలి.
గోల.
ఏహే నీ తల్లి అబురే, గోల అంటే గీ గోల కాదు, గిట్ల గోల చేస్తే ఇరగ్గొడతా.
అమ్మా.
గోల అంటే బలుబు బలుబు.
ఓహో.
ఆ పొద్దుమికి ఆరు గంటలకు షురు చేస్తా, పొద్దుగాల ఆరు గంటలకు బంద్ చేస్తా. ఒకటే గోల, ఒకటే పంక పెట్టాలి, అది బి ఒకట్లనే తిరగాలి. ఈ స్పీడ్ తిరిగింది అనుకో ఇరగ్గొడతా. గోడకు మూలలు కొట్టొద్దు, బొమ్మలు ఏమన్నా అతికించుకుంటే బరీ బట్టలు ఉండొద్దు.
కొట్టం.
బొమ్మకు బట్టలు లేవనుకో మీ బట్టలు చినుగుతాయి.
అసలు అతికావు.
ఎందుకంటే ఇంట్లో సన్న పోరడున్నాడు, చెడిపోతాడు.
ఈడ
ఇక బాత్రూమ్ పైకానా ఒక్క పాలే పోవాలి. మళ్ళా గిట్ల వచ్చిందనుకో రెండు రూపాయలు ఇయ్యాలి, టోకెన్ తీసుకోవాలి, పైకానకు పోవాలి. దానికి నీళ్ళు అవుతాయి కదా, ఎక్స్ట్రా రెండు రూపాయలు ఇయ్యాలి, బకెట్ తీసుకోవాలి, పోవాలి.
మళ్ళా వస్తే ఏం చేయాలి?
చెంబట్టుకొని బయటికి పోవాలి.
అమ్మా విరోచనాలు అయితే
దవాఖానకు పోయి పిర్ర చూపెట్టాలి, సూదేస్తే బంద్ అయిపోతది. మళ్ళా దీనికి అంతా మీరు ఒప్పుకున్నట్టేనా?
ఆ, ఒప్పుకున్నాం.
ఒప్పుకుంటే మళ్ళీ రెండు నెలలు అడ్వాన్స్ ఇయ్యాలి. అరే ఆరు ఆరు ఎంతరా?
అరవై ఆరు.
అరవై ఆరు అరవై ఆరు ఏంద్ర నీ అయ్యో, నేను చెప్పింది ఆరు నూర్లు ఆరు నూర్లు బే.
పన్నెండు నూర్లు.
ఆ పన్నెండు నూర్లు తీయండి, తీసుకోరా లెక్క పెట్టుకో. మళ్ళా నలుగురే ఉండాలి, ఓలోలో చేతులు ఎత్తుండా నలుగురు మీరేనా? ఒకటి రెండు మూడు నా గీలంగీలన్నీ ఒక్క తీన కొడుతున్నా ఏందిరా?
అవునమ్మా, చమకాయిస్తున్నాయి.
ఒక్కూరు కదమ్మా.
గట్లనా? అగో గా శివరాకనున్న చూడు కమరా, గదే మీది గట్ల
పైకాని పక్కనే ఉంటది గది.
నువ్వు చల్.
రండి రండి.
ఇగో ఇది నాది, మా బలరాముది.
చొక్కలు తీయండి తొందరగా. ఏ నువ్వు కదరా బాబు, చూడలేం.
ఏం రావాలి? ఒక్కని పోయినా ముగ్గురు వచ్చిండ్రు.
మీరు ఊరుకోండి మరీను, మేము ముగ్గురం బయటికి వెళ్ళాం, మీరు చూసారు, మేము వంగి వంగి దండాలు కూడా పెట్టాం.
దండం అయితే పెట్టామనుకో మిమ్మల్ని చూ
ఇదిగోండి, ఒకే కలర్
చమకాయిస్తున్నాయి.
చమకాయిస్తున్నాయా? మళ్ళీ కూర్చున్నారేంది? ఓన్రే. ఏంద్ర దుర్గా, నువ్వేం చూసుకుంటలేవు?
అబ్బా గాల్లే, నేను పరేషాన్ కాకు.
తలపై తలపై
రారా బలరాం, మన ప్లేస్ ఇదే, ఫ్యాన్ కిందనే పెట్టినా.
మరి వాళ్ళు
కమ్మురండి, నేను చూస్తాను. చెప్పండి.
కొత్తగా వచ్చారా?
యా.
ఎంతమంది?
నలుగురు.
నలుగురా ఆరుగురు? ఏంట్రా అక్కేంట్రా తొక్క?
అక్క. అక్క సిస్టర్ చెల్లి, ఒక్కసారి లోపలికి రామ్మా. రా అక్క, రా రా. రే తిరగండి, ఎవరు వచ్చారో చూడండి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఏంట్రా నలుగురు ఏం చెప్పావుగా?
అయ్యో actually you know owner Lakshmamma four people allowing six people not allowing we coming to understand. Yeah yeah.
ఏంట్రా కూసాడు?
ఓనరా నలుగురు కంటే ఎక్కువ ఉండేవద్దు, మేమేమో
ఆరుగురు కంటే తక్కువ ఉండలేము, అందుకే అండర్స్టాండింగ్
బాగా గుర్తు చేసావు. అలాగే మనం మనం ఒక అండర్స్టాండింగ్ వస్తే అక్క నేను అన్న అండర్స్టాండింగ్ అది కాదు అక్క.
ఏంట్రా వచ్చేది?
ఇప్పుడు మన ఓనర్ కి మేము ఆరుగురున్న విషయం నువ్వు చెప్పొద్దు, అప్పుడు నీకు ప్రాబ్లం.
మేము ఓనర్ తో మేము ఆరుగురు అన్న విషయం మేము కూడా చెప్పం.
ఏంటి లక్ష్మమ్మ? ఎంతసేపు నుంచి వాళ్ళరా?
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
సరేరా, ఒక అండర్స్టాండింగ్ వద్దాం.
అబ్బు
తేడా వచ్చిందో తొక్క తీస్తా. వినండి, నా హోటల్లోనే రోజు టీ తాగాలి, నా హోటల్లోనే రోజు దోశలు తినాలి.
ఏది అది హోటల్
లక్ష్మమ్మ ఎక్స్ట్రాలా వినండి, మీలో ఒక రోజు నా హోటల్కి వచ్చి పిండి రుబ్బాలి.
What is pin rubbing kinder lot of Microsoft is Bill Gates not a C C.
ఏంటి ఆడు కూసాడు?
అంటే అక్క, అది వాళ్ళు పనిచేసే మైక్రోసాఫ్ట్ కంపెనీలో టిఫిన్ తినపోతే బిల్ గేట్స్ ఒప్పుకోడంట. అందుకే నోరు మూసుకొని సాయంత్రం నీ దగ్గరకు వచ్చి పిండి రుబ్బుతాం, లేదా నువ్వు ఊరుకోగా అంటున్నారు.
తేడా వచ్చిందో తెలుసుగా.
అబ్బా, ఎందుకు తెలియదమ్మా.
నమస్కారం అండి సేటు గారు.
నమస్తే నమస్తే. అయ్యే ఆ ఏమి విషయం?
నమస్కారం సేటు. ఆ బంగారం గాజు తాకట్టు పెట్టుకుని డబ్బులు ఇస్తారండి?
ఆ ఇస్తాం.
ఇదిగోండి సేటు.
బంగారమే సేటు.
ఎవరిది గాజు?
మా అమ్మదండి.
దీనికి వెయ్యి రూపాయలు వస్తాయి.
ఇవ్వండి
సార్. ఇది మా అమ్మ గాజండి, ఎవరికి అమ్మద్దు, మళ్ళీ నేనే వచ్చి తీసుకుంటాను.
మాది డబ్బులు మాకు ఇస్తే మీది గాజు మీకే ఇస్తాం.
అలాగే
వెళ్ళొస్తామండి.
Mic testing. సభకు నమస్కారం. మీరంతా కొంచెం నా మాట వినాలి. Hello hello hello, మీ అబ్బా నా మాట వినరా?
ఇలా చెప్పి చావచ్చుగా.
మనది ఒక బతికే నా కుక్కల వలె నక్కల వలె సందులలో గొంతులలో పందుల వలె అని అన్నారు ఆనాడి మహాకవి శ్రీశ్రీ. మీది ఒక రంగేనా, ఒకడు ఎర్రగా ఇంకొకడు తెల్లగా మరొకడు చామంచాయగా ఉండాలి నాలా నల్లగా అన్నాడు. ఫ్రీ ఫ్రీ వాడెవడు?
ఫ్రీ ఫ్రీయా?
మహాకవి శ్రీశ్రీకి అన్డిక్లేర్ వారసుడు వర్ధమాన సినీ గేయ రచిత ఫ్రీ ఫ్రీ అంటే నేనే.
ఏంటో చెప్పు.
ఇప్పుడు కొన్ని కవితలు చెప్తాను.
రూమ్ దొరికిందని మా అమ్మకు ఫోన్ చేసి రావాలి.
రాత్రి పగలు కష్టపడి మీకోసం రూమ్ ఎతికింది ఎందుకురా? కూర్చోండి. ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ. ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ. ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ. ఏంట్రా వా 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 అనుకుంటూ రెండో లైన్కి వెళ్ళవరా? మరీ అంత నచ్చితే ఒకసారి వావా అనొచ్చు.
ఓకే
ఓకే.
ఇంటి పక్కన గుంట పేరు లిల్లీ, దాని చూపులతోనే చేసేస్తుంది లొల్లి. చూసినాను ఒక్కసారి గిల్లి, వాళ్ళ బాబుతోనే చెప్పేసింది వెళ్ళి. నేను వెళ్ళలేదు వాటి పక్క మళ్ళీ.